హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండే మీకు ఎనర్జీస్ అనేటివి రెజినేట్ కావడం అయితే జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ మైండ్లో ఉన్న ఫీలింగ్స్ మీవా థర్డ్ పార్టీవా ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అయితే నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. First one page of cups, hanged man, స్ట్రైట్గా వచ్చేసిందండి hanged man. Second one, third one the moon, fourth one hermit, fifth one temperance, సిక్స్త్దేమో four of wands, సిక్స్త్దేమో the sun card, సెవెంత్దేమో sixth card four of wands అండి, సెవెంత్దేమో సన్ కార్డు, ఎయిత్దేమో చారియట్, నైన్త్ ఏమో nine of eight of wands, tenth ఏమో ఎంపరర్. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీ పర్సను ప్రజెంట్ అయితే పూర్తిగా థర్డ్ పార్టీ వారి ఫీలింగ్స్ అయితే మైండ్లో లేవండి. అంటే గతంలో మీ పర్సన్ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండి ఆలోచించేవారు. బట్ ఇప్పుడు సెటరేట్ మళ్ళీ స్టాండ్ అనేది తీసుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీ థాట్స్ వారి మైండ్లో తిరుగుతూ ఉన్నాయండి. మళ్ళీ మీ పర్సన్ మీకే ప్రపోజల్ అనేది పెట్టాలని ట్రై చేస్తూ ఉన్నారు. అది కూడా అంటే స్టార్టింగ్ ఎలా అంటే చిన్నగా ప్రపోజల్ అనేది పెట్టేసి మళ్ళీ మీ లైఫ్లోకి ఎంటర్ కావాలి, గతంలో మీతోటి రిలేషన్ ఎలా ఉండాలో అలాంటి రిలేషన్ అయితే స్టార్ట్ చేయాలి అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. మీ పర్సన్ ఇప్పుడు కొంచెం కరెక్ట్ వేలలో ఆలోచిస్తూ ఉన్నారు. అంటే గతంలో ఎలా ఉండేవారంటే తల తిక్కగా ఆలోచించేవారు, అంత తిక్క తిక్క పనులు కూడా చేసే పర్సన్ అండి. అంటే మీరు ఒకటి చెప్తే తను ఒకటి చేసే పర్సను, మైండ్ సెట్ అయితే కరెక్ట్గా ఉండదండి. బట్ ఇప్పుడు అప్పుడు తలక్రిందులుగా వేలాడినట్లు ఉండేటివి వాళ్ళ వారి యొక్క ఆలోచన విధానము. ఇప్పుడు నిల్చుంటే ఎలా ఉంటాయో మైండ్ మైండ్ సెట్ అనేది స్ట్రైట్గా ఇప్పుడు అలాంటి మైండ్ సెట్లోకి మీ పర్సన్ రావడం అయితే జరిగిందండి. మూన్ కార్డ్ మూన్ కార్డ్ వచ్చిందంటే అక్కడ థర్డ్ పార్టీ దగ్గర గొడవలు అవుతున్నాయండి మీ పర్సన్కి. మీ లైఫ్లో కూడా తను ఎప్పుడు గొడవలు, డిస్టర్బెన్సెస్ అని జరుగుతూ ఉన్నాయి. కాబట్టి తనకి ప్రశాంతత అనేది లేదు. అంటే తను ఎలా చూపిస్తున్నారు అని అంటే బయటికేమో నాకేంటి, నేను బాగానే ఉన్నా, నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది అని అయితే అంటూ ఉన్నారు. కానీ మీ పర్సన్ అయితే హ్యాపీగా అయితే లేరు. వారు గొడవలు అయితే పడుతూ ఉన్నారు, ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. కొన్ హెల్త్ ఇష్యూస్ కూడా కొన్ని ఉన్నవి. మీ ముందు కూడా ఎక్స్పోజ్ చేయట్లేదండి, హిడెన్గా దాచిపెట్టుకొని ఉంటున్నారు. ఇంకా కొన్ని మీరు సిమ్టమ్స్ కూడా తన లోపల చూస్తూ ఉన్నారండి. అవన్నీ కూడా మీతోటి అయితే మీ పర్సన్ షేర్ అయితే చేయట్లేదు. హెల్తీగా కూడా మీ పర్సన్ అయితే లేరండి. ఇప్పుడు వారి ఆలోచనలు అయితే మీవే అండి. అంటే థర్డ్ పార్టీ మైండ్ సెట్ తోటి అయితే లేరు. అంటే థర్డ్ పార్టీ వారు ఏది చెప్తే అది చేసే పర్సను ఇప్పుడు అలా చేయడం లేదు. మీకు equal give and take balance అనేది ఇవ్వాలి, మీ మధ్యలోనే ఉండాలి అని చూస్తూ ఉన్నాడు. మీతోటి కలిసి సెలబ్రేషన్ కూడా చేసుకోవాలని అనుకుంటూ ఉన్నారండి. కాకపోతే వారికి ఏంటిదంటే మీతోటి కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. కానీ గతంలో మీకు చేసిన దానికి మీరు అవన్నీ గుర్తుకు తెచ్చుకొని కోపము, తన పైన పగ లాంటివన్నీ కూడా మీరు పెట్టుకొని ఉన్నారా అని తనకి ఎక్కడో ఒక డౌట్. అంటే ప్రతి మనిషికి సిక్స్త్ సెన్స్ అనేది వర్క్ అనేది చేస్తుంది కదా, తన మైండ్ కూడా అలాగే చెప్తుందన్నమాట. అంటే తనకి లోపల ప్రేమ ఉంది, మీకు కూడా ప్రేమ ఉంది. ఎందుకు అనంటే తను తను పైన ప్రేమ లేకుంటే మీరు తనతోటి ఇన్ని రోజులు ట్రావెల్ అయితే చేసేవారు కాదండి. మీ పర్సన్ తోటి మీరైతే ట్రావెల్ చేయబట్టి ఎగ్జాక్ట్లీగా ఈ ఎయిటీన్ ఇయర్స్ అయితే అవుతుందండి మీ పర్సన్ తోటి మీరు ట్రావెల్ చేయబట్టి. ఈ ఎయిటీన్ ఇయర్స్ పీరియడ్లో కూడా తన వద్దు అనుకుంటే మీరు ఎప్పుడో తన నుంచి వెళ్ళిపోయేవారు. కానీ మీరు ఎప్పుడూ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటూ ఉన్నారండి. మీరైతే thirty five to forty five మధ్యలో ఉన్నారు మీ ఏజ్ అయితే. మీకు ఇలాంటి ఇవన్నీ కూడా తట్టుకోవడం అలవాటుగా మీ పర్సన్ అయితే చేశారు. మీకు చాలా హార్ట్ బ్రేక్, నమ్మక ద్రోహము, మీరు చేయని తప్పుకు నిందించడం, మిమ్మల్ని చాలా అవమానించి ఇన్సల్ట్ చేయడం, అంటే పది మందిలో తన తప్పు ఉన్నా మిమ్మల్ని తప్పు అనడం, ఇలా నమ్మక ద్రోహం అయితే చేసి వారి స్వార్థం కోసం మిమ్మల్ని అయితే ఒక అంటే మీ లైఫ్ మొత్తం సాక్రిఫైస్ చేసేలాగా చేశారండి. మీకు ఎప్పుడు కూడా నిద్ర అనేది ఉండదు. మీరు time to time A work కూడా చేయరండి. అంటే మీరు ఎలా ఆలోచిస్తారంటే మీ పర్సన్ని లవ్ చేసుకుంటూనే ఉంటారు. నాకు ఈ పర్సన్ వద్దు, నాకు ఈ పర్సన్కి ఎలాంటి సంబంధం లేదు అని మీ మైండ్లో అనుకుంటారు. కానీ మీ మైండ్లో ఎప్పుడు తన ఆలోచనలే, తన మైండ్ సెట్టే, తన కు సంబంధించిన ఆలోచనలే మీ మైండ్లో తిరుగుతాయి. మీ పర్సన్ మీతోటి ఉన్నా లేదంటే తను థర్డ్ పార్టీ తోటి ఉన్నా మీరైతే మీ మైండ్ సెట్ ఎప్పుడు తన చుట్టూతలనే తిరుగుతూనే ఉంటుంది. మీరు చూసే జనాలకి మీ లోకంలో మీరు ఉంటున్నారు అనేలాగా అనిపిస్తుంది. కానీ మీరు అలా లేరు. మీ పర్సను కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. తను ఎప్పుడు వచ్చి మమ్మల్ని అంటే మీ పిల్లలు ఉన్నారనుకోండి, కిడ్స్ ఉంటే మీ పిల్లల్ని మిమ్మల్ని అంటే మీరు ఎలా చూసుకుంటూ అంటే సెలబ్రేషన్ అనేది కోరుకుంటున్నారండి. అంటే మీ పిల్లలతోటి స్పెండ్ చేయాలి, మీకు వాళ్ళకి కార్యక్రమాలు ఉంటాయి కదా ప్రతి పిల్లలకి, సెలబ్రేషన్స్, బర్త్డేస్, లేదంటే సారీ ఫంక్షన్స్, మ్యారేజెస్, ఇవన్నీ కూడా మీరు హ్యాపీగా సెలబ్రేషన్ చేయాలి, సొసైటీలో ఒక వాల్యూగా ఉండాలి అని మీరు కోరుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ కూడా మంచి డెవలప్ అనేది కావాలి, మమ్మల్ని మా పిల్లల్ని బాగా చూసుకోవాలి, అయిపోయిందేమో అయిపోయింది, ఇకపైన అయినా బాగుండాలి అని మీరు ప్రతిరోజు మొక్కుకుంటూ ఉంటారు. మీరు మొక్కని అంటూ ఒక దేవుడు అంటూ ఉండడండి. మీరు ప్రతి ఒక్క దేవుడికైతే మొక్కుకుంటారు. మీరు మీ బాధతోటి మీరు ఏంటంటే కొంచెం దేవుడు లేడు అనే విధంగా కూడా మీరు అప్పుడప్పుడు అనుకుంటారు. ఎందుకు అనంటే మీరు పడ్డ పెయిన్కి నేను ఇంత పెయిన్ అనుభవించాను, నాకు దేవుడు అనేవాళ్ళు నిజంగా ఉంటే నాకు హెల్ప్ చేయరా అని మీరు అనుకుంటారండి. కానీ దేవుడు నిజంగా ఉన్నాడు. మీకు కూడా మంచి రోజులైతే వస్తాయి. మీ పర్సను ఒక పొగరుబోతు, గర్వం, గర్విష్టి పర్సన్లో కూడా మీ యొక్క ప్రవర్తన వల్ల తన లోపల చేంజెస్ అయితే వస్తాయి. ఎంపరర్ వచ్చింది. తన యొక్క అంటే ఇన్నోసెంట్గా ఉండే పర్సన్లో ఒక ఫాదర్లీ నేచర్ అనేది తీసుకొస్తారు. అంటే టీనేజ్ కుర్రవాడిలో ఉండే వ్యక్తిత్వం ఉన్న మెంటాలిటీ ఉన్న పర్సన్ని మీరు తన ఏజ్ తనకి గుర్తుకు తెస్తారు. ఇది నీ పరిస్థితి, అంటే నువ్వు ఇలా ఉండాలి, నువ్వు నీకు ఇంత ఏజ్ వచ్చింది, నువ్వు ఒక ఏజ్ తక్కువ పనులు చేయొద్దు, అంటే ఈ ఈ మ్యా ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ ఇవన్నీ కూడా రాంగు అని మీరు మీ పర్సన్కి అయితే ఒక బుద్ధి చెప్పే ఒక టీచర్ లాగా, ఒక కోచ్ లాగా మీ యొక్క జీవితాన్ని మొత్తం సాక్రిఫైస్ చేసైనా కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ అనుకున్న వేళలో తనని మీ లైఫ్లోకి అయితే ఇన్వైట్ చేయడం అయితే జరుగుతుందండి. తను కూడా హీల్ అవుతున్నారు, హెల్త్ ప్రాబ్లమ్స్ తోటి బాధపడుతూ ఉన్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలి అని మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు తను థర్డ్ పార్టీ తోటైతే వారు చెప్పిన విధంగా వారి మైండ్లో అయితే ఆలోచనలు అయితే లేవు. థర్డ్ పార్టీ తోటి తను ప్రజెంట్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఉన్నా అక్కడ కూడా ఎప్పుడు గొడవలే. ఎందుకంటే తను మిమ్మల్ని వదిలేసిన తర్వాత పూర్తిగా మిమ్మల్ని వదలలేదు. ఎందుకు అని అంటే తను మీకు హోల్డ్లో పెట్టారండి మీ సిచ్యువేషన్ని. హోల్డ్లో పెట్టేసి మీకు ఆన్ అండ్ ఆఫ్ అంటే మీరు ఒకే దగ్గర కలిసి ఉన్నా లేదంటే ఇక్కడొకరు వేరే దగ్గర ఒకరు ఉన్నా కానీ మీరు ఎలాగంటే కలిసి ఉన్నా విడిపోయినలాగా, విడిపోయినా కలిసి ఉండేలాగా మీ యొక్క సోలో ఒకరి చుట్టూ ఒకరివి తిరుగుతూనే ఉంటాయి అన్నమాట. ఒకరి కోసం ఒకరు చాలా లోపల ఇష్టం ఉంటుంది, కానీ ఒక స్టెప్ ఎవ్వరు కూడా తగ్గరు. మీరు తగ్గరు, మీ పర్సన్ తగ్గరు. మీకు కూడా చిన్న చిన్న ఈగో క్లాషెస్ అనేటివి రావడం వల్లనే తను థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగిందండి. అక్కడ మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఏంటంటే, నేను నీ వల్లనే నేను థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నాను అనేసి, అంటే తనకు అంటే మీకు పెట్టిన బాధకు కారణం కూడా మీరే అనేలాగా మాట్లాడతారు. అంటే తను తప్పించుకోవడానికి మీ పైన నిందలు అయితే వేయడం అయితే జరుగుతుంది. గొడవ జరిగింది వాస్తవమే, మరి తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నట్టు మీరు కూడా చూజ్ చేసుకునే అవకాశం ఆప్షన్స్ ఉంటాయి కదా. మీకు కూడా మీకు కూడా ఎంటర్టైన్మెంట్ చేయాలి, సెలబ్రేషన్స్ చేసుకోవాలి, కష్టపడకుండా ఇవి వస్తున్నాయి అవి వస్తున్నాయి అంటే మీరు కూడా లగ్జరీ లైఫ్కు మీకు కూడా ఛాన్సెస్ ఉంటాయి కదా. మీరు తనను మాత్రమే ప్రేమిస్తున్నారు, తన కోసమే థింకింగ్ చేస్తున్నారండి. మీ మైండ్లో ఎప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ యొక్క పర్సన్కి సంబంధించిన థాట్సే తప్ప ఇంకొక ఆలోచన లేదు, ఇంకొక ప్రపంచమే లేదు. మీరు చూడ్డానికి ఎలా ఉంటారంటే మీ పర్సన్ని పట్టించుకోకుండా తన వర్క్ ఏది చేయనట్లుగా ఉంటారు. కానీ మీ పర్సన్ మీ మీ మీరు కనుక ఒకే ఇంట్లో ఉంటే మీ కళ్ళు ఎప్పుడు మీ పర్సన్నే వెతుకుతూ ఉంటాయి. మీ పర్సన్ మీకు కొంచెం దూరంగా ఉన్నా కూడా మీ కళ్ళు పదే పదే మీ పర్సన్నే వెతుకుతూ ఉంటాయండి. అంత ఇష్టము అంటే మీరేం మీకు చేసిన అన్యాయాన్నే మీరు మైండ్లో పెట్టుకొని ఉన్నారు. మీరు చాలా ఇయర్స్ నుంచి మీ బాధ అయితే ట్రావెల్ చేస్తూ ఉన్నారండి. మీ పర్సన్ మైండ్ సెట్లో మాత్రం మీకు సంబంధించిన థాట్సే ఉన్నాయి. తను కూడా మారబోతూ ఉన్నారండి. ఎప్పుడు కాలం ఒకేలాగా ఉండదు కదా. మీరు చాలా ఇయర్స్ నుంచి అయితే పెయిన్ అనుభవించారండి. ఇది ఇప్పుడిప్పుడు ఒక రోజు రెండు రోజులది కాదండి మీ బాధ, చాలా ఇయర్స్ నుంచి ట్రావెల్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు మీరు ఏంటంటే మీ పిల్లల యొక్క ఫ్యూచర్ బాగుండాలి, వాళ్ళ కెరీర్ బాగుండాలి అని చాలా వేడుకుంటూ ఉన్నారండి.
మీ అంటే మీ యొక్క పర్సన్ ప్రభావము మీ పిల్లల పైన కూడా ఎలా ఉంటుందో, వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుందో అనేసి మీరైతే తల్లడిల్లిపోతూ ఉన్నారండి. కానీ మీకు యూనివర్స్ అయితే అంతా మంచి జరుగుతుంది. మీ వైపుగా యూనివర్స్ ఉంది. మీకు ఏదో ఒక రూపకంగా యూనివర్స్ అయితే హెల్ప్ అనేది అందించబడుతుంది. అది ఒక వ్యక్తి రూపకంగానా ఇంకేదైనా ఏదో ఒక ద్వారా మీ యొక్క మంచి మనసు, మీరు ఎవ్వరికీ ద్రోహం అనేది చేయకపోవడం వల్ల మీ అమ్మ ప్రేమ మీకైతే యూజ్ కావడం అయితే, అంటే చేసిన పుణ్యం ఎక్కడికి పోదు అని అంటారు కదా, ఏదో ఒక రూపకంగా అక్కడికి వస్తుంది. మీ పర్సన్ని మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి తీసుకురావడం అయితే జరుగుతుంది. మీరు అంత పెయిన్ అయితే అనుభవించాల్సిన అవసరం అయితే లేదు. మీరు బాధపడుతున్నారు, తనని ప్రేమించారు కాబట్టే మీరు ఇంత బాధపడుతున్నారు. మీకు ఇంకా కూడా ఇకపైనైనా అంటే మీరు ఆల్రెడీ ఫార్టీ ఫైవ్ ప్లస్ అట్లా ఉంటే మనిషి జీవితమే అరవై సంవత్సరాలు కదా, ఇంత ఏజ్కి వచ్చా కనీసం ఇప్పుడైనా ఈ మనిషిలో మార్పు అనేది రాదా, ఇంకా ఎప్పుడు నేను ఇతని ప్రేమను కోరుకునేది అనేలాగా మీరు థింక్ చేస్తూ ఉన్నారు. మీకు తనతోటి స్పెండ్ చేయడం అన్నా, మాట్లాడడం అన్నా, తన నుంచి ప్రేమ అనేది ఆస్వాదించడం అన్నా చాలా ఇష్టం. బట్ తనేమో మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, అంటే మిమ్మల్ని ఎప్పుడు కూడా తను టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు, మధ్యలో మీ ఎమోషన్స్ తోటి తనకి సంబంధం లేదు. అసలు మిమ్మల్ని ఒక టాయ్ లాగా యూజ్ చేసుకున్నారండి, మిమ్మల్ని హర్ట్ చేశారు. చాలా ఫ్లట్టి మాటలు కూడా మాట్లాడడం, తన యొక్క గ్రోతే చూసుకున్నారు. కానీ ఎప్పుడు కూడా మీరు ఏమైపోతారు, మరి మీ హెల్త్ ఎలా ఉంది అని కూడా మీ పర్సన్ అయితే కనీసం అడగారండి. మీ హెల్త్ గురించి కూడా పట్టించుకోరు. మీకు ఏదైనా ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా తన నుంచి ఏది ఉండదు. మీరు ఒకవే ఒకవేళ మీ మీ ఇంట్లోనే మీరు కలిసి ఉన్నా కూడా మీకు ఎలాంటి సపోర్ట్ అయితే తన నుంచి లేదు. మీరు కూడా అనుకుంటూ ఉంటారు, ఇప్పటిదాకా మారని పర్సను, ఇన్ని సంవత్సరాలు నేను ట్రావెల్ చేశాను, నా పిల్లల కోసమే నేను ఇతనితోటి ట్రావెల్ చేశాను అని మీరు అనుకుంటూ ఉండొచ్చండి. కానీ మీ పర్సన్లో కూడా మార్పులు వస్తాయి. అంటే దేనికైనా ఒక టైం అంటూ రావాలి కదా. మీ యొక్క బాధ, మీరు అనుభవించిన పెయిన్కు కూడా దానికంటూ కూడా ఒక టైం అయితే రాబోతుంది. మీకు పాజిటివిటీ ఎక్కువగా ఉందండి. మీ పర్సన్ తోటి మళ్ళీ మీకు రీయూనియన్ జరుగుతుంది. మీరు తనని ఫర్గివ్ చేయాలి. తన మిస్టేక్సే చేయొచ్చు కొన్ని, అది తప్పే. కానీ కొన్ని వేళల్లో తనని కూడా మీరు ఫర్గివ్ చేస్తేనే మీ సిచ్యువేషన్స్ అయితే చేంజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అంటే మీరు కూడా కొన్ని వేళలా తప్పుడు వ్యక్తిని కూడా తప్పు అని అంటే వాళ్ళకి ఇంకెక్కువగా కోపం అయితే వస్తుంది. అది దృష్టిలో ఉంచుకొని మీరు తననైతే ఎక్కువగా దూషించడం లాంటివి అయితే చేయొద్దు. తనకి కూడా మీ యొక్క ప్రేమ అనేది కావాలి. మీ ప్రేమ కోసం తను కూడా వెతుకుతూ ఉన్నారు. బట్ మీ నుంచి రాదు అని తను బ్యాక్ స్టెప్ వేస్తూ ఉన్నారు, భయపడుతున్నారు. ఎందుకంటే తను చేసింది తప్పు తనకు తెలుసు, కానీ మీరు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే మిమ్మల్ని ఒక సీత కష్టాలు, సీతమ్మ వనవాసం అనేది ఈగించారు తను. కాబట్టి మీకు తనను చూస్తే మీకు కోపం అనేది వస్తుంది. అది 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 ఎందుకంటే ఆ పా ఆ పెయిన్ అనేది అంటే తన వల్ల మీరు ఎన్నో నిద్రలేని రాత్రులు గడపడము, ఫుడ్ సరిగా తీసుకోకపోవడం, హెల్త్ ఇష్యూస్, ఫైనాన్షియల్ ప్రాబ్లము, పిల్లల ఇష్యూ, ఇవన్నీ కూడా మీరు అనుభవించారు. అది ఎవ్వరికి కూడా ఎక్స్ప్రెస్ చేయలేకుండా కొన్నిసార్లు పరువు పోతుందని చెప్పుకునే వాళ్ళకు చెప్పిన ఆర్చేవాళ్ళు లేక, తీర్చేవాళ్ళు లేక మీరు చాలా సఫర్ అయ్యారండి. మీ యొక్క కష్టము మీకైతే యూనివర్స్ అయితే మీ వైపు ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మీకైతే మంచి అయితే జరుగుతుందండి. మీరేం బాధపడాల్సిన పని అయితే లేదు. మీకు ఏంజిల్స్ కూడా ఏమేం గైడెన్స్ ఇస్తాయో చూద్దామండి. Ask for help from others. Me person మీకు ప్రపోజల్ తోటి వచ్చినా కూడా నా మీకు అంటే మీ ఇంకా ఫ్యామిలీలో తను చేసేది కరెక్టేనా అని ఒకసారి తననైతే క్వశ్చన్ చేయండి. మీ లైఫ్లోకి రావాలి అని అంటే తనని క్వశ్చన్ అయితే చేయండి. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ ఉంది. తను మారాను అని అంటే కూడా తను మారింది నిజమేనా కాదా అని తనని ఇంకో కొంత పీరియడ్ అనేది ఇవ్వండి, తనకి వెయిట్ చేయమని. అలా చేస్తే తన లోపల పూర్తి ప్రవర్తన అనేది వస్తుందండి. క్లారిఫికేషను the moon కార్డుకి ఏమొచ్చిందంటే don't stop. అంటే మీరు థర్డ్ పార్టీ దగ్గర గొడవలు అవుతున్నాయని మీ దగ్గర కూడా అప్పుడప్పుడు అవుతున్నాయి, కానీ వాటిని ఇంకా కొన్ని వేళలా తగ్ నెగ్గే దగ్గర నెగ్గండి, తగ్గే దగ్గర తగ్గండి, రెండు చేయండి. దీంట్లో don't stop అని అయితే వచ్చింది. హెర్మెట్, తనకి హెల్త్ ఇట్లా బాగోకుంటే మీరు తనతోటి మాట్లాడకుండా ఉంటే ఆ పర్సన్ అయితే ఇంకెక్కువగా ఫీల్ కావడం లాంటిది అయితే జరుగుతుందండి. మీరు తనకు ఎలా ఉంది అనేసి తన యొక్క యోగక్షేమాలు అయితే అడిగి అయితే తెలుసుకోండి. కమ్యూనికేట్ క్లియర్లీ అంటే మిమ్మల్ని పట్టించుకొని పర్సన్ తెలుసు, కానీ తనకి మీరు అడగడం వల్ల తనకి ఆ ఆ సిగ్గుకు సంబంధించిన ఫీలింగ్ కొంత అయినా వస్తుంది. వచ్చేసి తను రియలైజ్ కావడం అయితే జరుగుతుందండి. Temperance, the situations will improve. అంటే మీకు బ్యాలెన్స్ అనేది చేస్తారు. సిచ్యువేషన్స్ అనేటివి కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇస్తారండి, ఇస్తారు. సిచ్యువేషన్స్ అనేటివి కూడా చేంజెస్ అయితే కాబోతూ ఉన్నాయి. Four of wands, four of వ్యాండ్స్కి Be active. మీకు సెలబ్రేషన్ అనేది వస్తుంది. మీరు సెలబ్రేషన్ చేసుకోవడానికి డల్గా ఉండకండి, యాక్టివ్గా ఉండండి, ఎంజాయ్ చేయండి అని వచ్చేసింది. అంటే మీరంటూ మేము చూస్తామా, మా లైఫ్లో వస్తాయా మంచి డేస్ అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ మంచి డేస్ అయితే వస్తాయండి. సన్ కార్డ్ అంటే మాకు కొత్త లైఫ్ అనేది మేము చూస్తామా లేదంటే మీరు కూడా కొంచెం థింకింగ్ అనేది మార్చాలి. మీ ఐడియాలు, మీరు వెళ్ళే రూట్ స్టైల్ అనేది మార్చాలండి. వాకింగ్ అవే అంటే మీరు ఒకే దగ్గర స్టేబుల్గా ఉండకుండా మీ సిచ్యువేషన్స్లో కానీ మీ యొక్క ప్రవర్తనలో కానీ కొంచెం ముందడుగైతే వేయండి, మీకు అంత మంచి జరుగుతుంది అని మీకు ఏంజిల్స్ అయితే చెప్తూ ఉన్నారండి. The chariot, chariot అంటే మీ పర్సన్ ఎప్పుడు నియంతలాగా వండుకుంటూ పరిపాలించే పర్సన్లో కూడా ఇతను మారుతారా మారరా, అసలు మేము ఫైనల్గా బాగుంటామా బాగుంటామని మీకు ఎన్నో డౌట్స్ అయితే రేజ్ అయితే అయి ఉంటాయి కదా. దాంట్లో కూడా రికవరీ అంటే ప్రోడక్ట్ తిరిగి తిరిగి అయితే కోలుకుంటారు. మీరు గతంలో ఏవేవైతే మిస్ చేసుకున్నారో అవన్నీ కూడా తిరిగి రావడం అయితే జరుగుతుందండి. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్కి బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో పెద్ద మార్పులు అయితే వస్తాయి. రీయూనియన్ కూడా మీకు జరుగుతుందండి. ఎంపరర్కి ఏమొస్తుంది? Within the next few months, కొద్ది నెలల్లో మీ లైఫ్లో మీరు అనుకున్న సక్సెస్, గ్రోత్ అయితే మీరు చూడబోతూ ఉన్నారు. తన మైండ్లో అయితే థర్డ్ పార్టీకి సంబంధించిన ఫీలింగ్స్ అయితే లేవు, మీకు సంబంధించినవే ఉన్నాయండి. మీవే తన థాట్స్. తను ఏంటంటే ఆ మీ మధ్యలో జరిగిన ఆ స్టార్టింగ్ పీరియడ్లో జరిగిన గొడవలకే తన థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. కానీ మీ పర్సన్ మైండ్లో ఉన్నవి మీ ఆలోచనలే. తను ఏంటంటే తను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాడండి, కానీ తను ఆ నిజం తనకి తెలియదు. ఏంటంటే మిమ్మల్ని సాధిస్తున్నానని ఆ పర్సన్ అనుకుంటూ ఉన్నారు, తను సాధించడం లేదండి. మీ పర్సన్కి తనకి తెలియదు. అంటే కొందరికి మైండ్ మెచ్యూరిటీ అనేది ఉండదు. ఇక్కడ ఫస్ట్ ఫస్టే మెచ్యూరిటీ కార్డు వచ్చింది. మీరంటే ఇష్టం లేకుంటుంటే మీ పర్సన్ కూడా ఇన్ని రోజులు మీతోటి ట్రావెల్ చేయరు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయినా కూడా మీరు వద్దు అని అనుకుంటే తను ఎప్పుడో థర్డ్ పార్టీ తోటి ప్యాచప్ అయి వెళ్ళిపోయే పర్సన్. బట్ మీ పర్సన్ వెళ్ళరు, మీతోటే ఉంటారు. లైఫ్ ఎండింగ్ వరకు ట్రావెల్ చేస్తారండి. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ వచ్చినా మధ్యలో వచ్చిన కార్మిక్స్ అన్నీ మధ్యలోనే వెళ్ళిపోతారు. మీరు బాధపడకండి, మీకు కూడా అంత మంచి జరుగుతుంది. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి కూడా రెజనేట్ అవుతుందో చూద్దాము.
ఇది లెవెన్ అండి, ఇది eighteen, thirteen, two, sixteen, fifteen, nineteen, twenty four, four, seventeen, one, sixteen, twenty, twenty three. ఇవి రావడం అయితే జరిగిందండి. థర్డ్ పార్టీకి అయితే ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదండి. అక్కడ ఈ పర్సన్ ఎప్పుడు వెళ్ళినా ఆర్గ్యుమెంట్లు అయితే జరుగుతున్నాయి ఇద్దరికి. మీకు ఏ మంత్లో రీయూనియన్ అవుతుందంటే మార్చి. ఈ మంత్లో కొందరికి మీకు మీ పర్సన్కి అవుతుందండి. కొందరికి నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి, మరికొందరికి ఏమో నవంబర్, జనవరి, జూన్, ఆగస్ట్. రాశుల పరంగా కర్కాటక రాశి, కుంభరాశి, మకర రాశి, ధనస్సు రాశి, సింహరాశి, వృషభ రాశి, మీనరాశి, మిథున రాశి, వృశ్చిక రాశి, తులారాశి, మేషరాశి, సెప్టెంబర్. ఇంకొకరికి సెప్టెంబర్ మంత్లో కూడా రీయూనియన్ అయితే చూపిస్తుందండి. లెటర్ వైజ్ కూడా చూద్దాము. హెచ్ లెటర్ అండి, H letter, T letter, A letter, Z letter, O letter, R letter, K letter, X letter, B letter, I letter. ఈ లెటర్స్ వచ్చాయండి. ఇంకొక లెటర్ వచ్చింది, ఎఫ్ లెటర్. ఈ లెటర్స్ అయితే రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ మీతోటి కలిసి హ్యాపీగా ఉంటారా ఉండరా అనేది కూడా చూద్దామండి. గతంలో లాగా కలిసి హ్యాపీగా సంతోషంగా ఉంటారా ఉండరా పెండిలం గారిని అయితే అడిగి తెలుసుకుందాం. యూనివర్స్ వారి యొక్క పర్సను గతంలో లాగా వారితోటి సంతోషంగా ఉంటారా ఉండరా, మీరు ఇచ్చే సమాధానం. వారైతే చాలా ఆశగా ప్రేమగా చూస్తున్నారు. మీరు సమాధానం అయితే కరెక్ట్గా ఇవ్వండి యూనివర్స్. వ్యూవర్స్కి కరెక్ట్గా ఇవ్వాలి universe. Thank you universe, thank you, thank you gratitude, thank you divine, thank you angels. పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి.
వారిని బాగా చూసుకుంటారా, చూసుకోరా? మీరు ఇచ్చే సమాధానం. ఎస్ చెప్పండి యూనివర్స్, ఎస్ చెప్పండి. ఎస్ చూపిస్తుందండి. మీ పర్సన్ మిమ్మల్ని బాగానే చూసుకుంటారు, మీరు బాధపడకండి, don't worry. Me situations అయితే అన్నీ చేంజ్ అవుతున్నాయి. మీ పర్సన్ మైండ్లో మీకు సంబంధించిన థాట్సే ఉన్నవి, బట్ అవి ఆ పర్సన్ కూడా యాక్సెప్ట్ చెయ్యరు. అంటే థర్డ్ పార్టీ తోటి హ్యాపీగా ఉంటున్నట్టే డ్రామాస్ అయితే ప్లే చేస్తారండి. ఇలాంటి మైండ్ సెట్ మీ పర్సన్ది. మీ పర్సన్ కూడా వారికి తెలియదు మిమ్మల్ని ప్రేమిస్తున్నానని, బట్ మీ పర్సన్ కూడా మిమ్మల్ని అయితే ప్రేమించడం అయితే జరుగుతుంది. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి, కాని వాళ్ళు లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.